అయ్యా బాగున్నారు అన్నగారు?
కొండమ్మా, ఆ బాగున్నావమ్మా?
రాక రాక ముప్పై మూడు సంవత్సరాలు అయింది ఆ వాలుగుండ పట్టణం నుంచి ఈ పావుగుండ పట్టణానికి వచ్చి.
అవునవును అవునమ్మా.
రాక రాక వచ్చావు కాబట్టి ఈ ఉగాది ఎండల కాలంలో వచ్చావు, అందులో ఎండలో వచ్చావు, అలసిపోయి ఉంటావని దగ్గు పడిసం పట్టింది.
అవునే
నీ జలుబు తగ్గాలని ఈ చరణ
అవునే. ఈరోజు అయితే ముందే వెళ్ళిపోదు అని ఈ సలగుండే తాగు, నీ కొంత లాగా ఎత్తుకొచ్చినావు. నాకు తెలుసు అమ్మా నీ కథ. ఏమన్నా కాగబెట్టాను నా మగారు పోయిండమ్మా ఊరికి నన్ను
నీకు అయ్యా మిర్చి మీద తెచ్చానయ్యా
అవునా? ఏడమ్మా కాలుతానంత చల్లగా తెచ్చిపోయినాయా? సరేనమ్మా, తలారు వాడిని పిలిపించి ఇద్దరం తాగుతామమ్మా.
అన్నయ్యా. అలాగనే
జీతగాడు వాడు వచ్చాడు నా ఇంటామని.
పిలుచు.
ఒరా గోడమా పద్ధతులు పంచాయతీ.
అన్నగారు మాయన్నగారు అందమైన రాఘవరాయి ఏడు మంది కొడుకులన్నా క్షేమంగా ఉంటారన్నా. నా ఆరు మంది కోడాలైనా క్షేమంగా ఉంటారన్నా. ఆ వదిన గారు దొరసాని రాజు క్షేమంగా ఉంటారన్నా. ఆ ఎటువారు జోడు వారు క్షేమంగా ఉంటారన్నా. అన్నయ్యా, మన వాలగుండ పట్టణంలో నీ ఏడు మంది కుమారులు, ఆరు మంది కోడళ్ళు, నీ పెద్ద కోడలు బంగారు గౌరి, మా వదినగారు పట్టం రెడ్డి స్వామి, నా ఏడు వారు జోడు వారంతా కూడా క్షేమంగా ఉన్నారన్నయ్యా.
అవును సరే అవునే కొండమ్మా, అంటే వాడు కూడా క్షేమం జరుగుతున్నారా?
అన్నయ్యా అన్నయ్యా,
అయ్యయ్యో అమ్మా, అమరాబెల్ల ముద్దు
ఆరు మంది కోడళ్ళు మా వదిన గారు అయ్యా,
అయినా మా నాలుగుండలో నా ఏడు మంది కుమారులు, ఆరు మంది కోడళ్ళు, మీ వదిన గారు దొరసాని వారు, నీ ఈడు వారు జోడువారు, మన ఇంటిలో ఉండే తలారి వారు క్షేమంగా ఉన్నారు చెల్లెలా.
అవునన్నయ్యా. అయినా మన వారిగుండ పట్టణంలో ప్రతి ఒక్కరూ క్షేమంగా ఉన్నారమ్మా చెల్లి అంటున్నావు కదా.
అవునమ్మా.
పుట్టింటి అందరూ మీరందరూ క్షేమంగా ఉంటే ఆడబిడ్డగా నాకు అంతకుమించిన ఆనందం ఏముంటుందన్నయ్యా.
అవునమ్మా, బాగున్నారమ్మా.
ఆ వాలుగుండ పట్టణం నుంచి ఈ పావుగుండ పట్టణానికి నాకు పెళ్లి చేసిన అన్నాళ్ళు అవుతుంది.
అమ్మా చాలా రోజులు కాలేదు, ముప్పై ఏళ్ళు దాటింది అంతే కదా.
చాలా రోజులు కాలేదు, ముప్పై ఏళ్ళు
ముప్పై ఏళ్ళు దాటింటే ఇప్పుడు వచ్చినావు పర్వాలయ్యా.
ఏమమ్మా
ఏం లే, ఇంకేముంది సరిపోయి అడిగా. ముప్పై ఏళ్ళు ఏంది దావుడు మోసుకుపోయింటుందా?
ముప్పై ఏళ్ళు అంతే అంతే కదా.
అంతేనా
ఏమ్మా నాకు అడుగుతానువా?
అన్నయ్యా?
ముప్పై ఏళ్ళ నుంచి దారి మోసుకుపోయింటే మా యొక్క దూరింటే చూడు, మా మగమంతా చూడు జిడ్డు అయిపోయింది, కొంప నాశనం అయిపోయింది. మా ముప్పై ఏళ్ళు అయిపోయి మీ ఇంటికి వచ్చి దారులన్నీ మోసుకుపోయినాయి. ఏం దూరినాడు మా యప్ప.
అవురా,
కంప చెట్లయ్యా అడుగు అంతా కట్ చేసుకోవాలమ్మా మీరు దావుకో, మీరు తెల్ల పాలే. ఏమో చెట్లు పని
మన తప్పురా, వాళ్ళ తప్పు కాదా?
వాళ్ళేమో తప్పులే, మందే తప్పు, మనం పోవడము.
మనం వస్తా ఉంటే రోడ్డు ఉండో,
వస్తా వాళ్ళు వస్తా పోతా ఉంటే
మనం రాకుండా పోతే పరీక్ష ఎక్కువ.
అది మోసుకుపోయా. బాగా ఏంది పట్టుకుంటాను పరి చెట్లు? మో ఏందన్నా చెప్పు, మీ బదులు బరి అసట్లు పని అమ్మా.
ఏమరా
నేను ముందు పక్క పోను, మా అబ్బాయి వెనక పక్క దూరము పొదల్లో
ఏందే మనం పొరపాటు పడినావు కావాలా?
ఆ దావులు పొరపాటు ఏ ఏం అసట్లు పడినామో ఏమో కాదు. ఇప్పుడు కాదు ఓప్ప
ఆటోలో నేను కొడతాను కత్త కథ జరుపుకునే మాటలు చెప్తున్నావని.
ఏమంటా అవునా? ఏమ్మా ఒక్కొక్క అయిపోయింది అన్నమాట అయితే.
అమ్మా ఏమమ్మా విషయాలు మరి?
అన్నయ్యా, అన్నయ్యా, ముప్పై ఏళ్ళ దినములాగానే పాపుకొండ కీర్తి నన్ను పాపుకొండ కీర్తి గోవిందా నన్ను ఇచ్చింది మొదలు వచ్చింది లేదే వాళ్ళు
ఇచ్చిన
చచ్చిందా బతికిందా లేదని పుట్టుకున్నాదే నన్ను చూడదురా అన్నగారు వచ్చారు
అవునమ్మా, అవును
అయ్యా, రాక రాక ముప్పై మూడు సంవత్సరాల తర్వాత నా ఇంటికి వచ్చి నా ఇంటికి వచ్చావంటే దానికి ఏదో పెద్ద బలమైన కారణమే ఉంటుంది.
అవును అవునే.
కాబట్టి మీరు వచ్చిందే కార్యార్థం మేము ఒక్కసారి నాతో చెప్పండి అన్నయ్యా.
అంటే నేను వచ్చిన కార్యార్థం తెలపమంటున్నావా?
అంతే కదా అన్నయ్యా, అలాగే చెప్పండి.
తెలపవచ్చు కదా. ఆ అమ్మా అమ్మ అడిగిన
అయ్యా,
అమ్మ ఎత్తు బొమ్మ ఇద్దరమ్మ తక్కువ పుట్టింది. నాకు ఆరు మందికి చిన్న వెంకటరెడ్డి.
ఎవరు నీ కొడుకు?
అవును, ఆరు మందికి చిన్న
నా కూతురా?
అవునమ్మా.
గోవిందా.
అమ్మా, నాకు ఆరు మంది చిన్నవాడు ఏదో కుమారుడు వెంకరెడ్డి గారు.
నీ కొడుకు,
నీకు ఆరు మంది చిన్నగా పుట్టింది నా మేనకోడలే నా రమణ చిన్నం.
నా కూతురు.
నీ కుమార్తెను నా కుమారుడు వెంకరెడ్డి గారికి అడగడానికి వచ్చానమ్మా.
అన్నయ్యా, రాక రాక ముప్పై మూడు సంవత్సరాల తర్వాత మా ఇంటికి వచ్చారంటే ఈనాటికైనా నా మీద ప్రేమ చేత
కింద తీసుకోబో, ఎక్కడ తీసుకోబోతారు చూడు.
నన్ను చూడటానికి వచ్చావేమో అనుకున్నాను.
కుర్చీ కింద తీసుకోబో, కుర్చీ కింద తీసుకో.
అవులే, అట్లా కాలికా పక్క తీసుకోరా అమ్మా.
రాక రాక ముప్పై మూడు సంవత్సరాల తర్వాత నా ఇంటికి వచ్చావంటే మీరు వచ్చిందే కార్యార్థమేమో ఒక్కసారి నాతో చెప్పండి అన్నయ్యా.
అవులే అమ్మా, నా చిన్న కుమారుడు వెంకరెడ్డి గారికి నీ చిన్న కుమార్తె చిన్నమ్మ గారిని నా చిన్న కుమారుడు వెంకరెడ్డి గారికి అడగడానికి వచ్చానమ్మా.
అన్నయ్యా, రాక రాక ముప్పై మూడు సంవత్సరాల తర్వాత వచ్చి అమ్మా చిన్న నీ కూతురు నా కొడుకు ఇవ్వమని అడుగుతున్నావు. నీకేమన్నా మానం ఉంది అన్నయ్యా?
ఏమమ్మా?